మంగళగిరి చేనేత కళాకారుల నైపుణ్యానికి బ్రిటిష్ హై కమిషనర్ టు ఇండియా లిండి కామెరాన్ బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ టు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గారెత్ వైన్ ఓవెన్ మంత్రముగ్ధులయ్యారు ఈ మేరకు బుధవారం మంగళగిరి ఆటో నగర్ లో గల వివర్శాలను వారు సందర్శించారు మంగళగిరి ప్రాంత చేనేత కార్మికుల వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడమే కాకుండా మెరుగైన జీవనోపాధి కల్పించాలనే సదుద్దేశంతో మంగళగిరి ప్రజా ప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తన సొంత నిధులతో వివర్శాలను ఏర్పాటు చేశారు ఇందులో ఇరవై మంది కార్మికులు ఆధునిక వసతుల నడుమ నేత నేసేందుకు వీలు ఉంది టాటా తనేరియా గ్రూప్ తో టైఅప్ అయి ఇక్కడ వస్త్రం ఉత్పత్తి చేస్తున్నారు ఈ రోజు బ్రిటిష్ హై కమిషనర్ టు ఇండియా బ్రిటిష్ డిప్యూటీ కమిషనర్ టు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వారు ప్రత్యేకంగా వ్యవస్థల సందర్శనకు ఇచ్చేశారు ఇక్కడ నేత కార్మికులు నేత నేస్తున్న విధానాన్ని చూసి వారు తన్మయత్వానికి లోనయ్యారు వావ్ ఎంత గొప్పగా ఉంది నేత కళాకారుల నైపుణ్యం అంటూ స్వయంగా తిలకించి మంత్రముగ్ధులయ్యారు ఎంతో ఓపిక్గా సన్నని దారాల పడుగు పేకలను కలుపుతూ చీరనేస్తున్న విధానాన్ని తిలకించి అబ్బురపడ్డారు నేతకు సంబంధించిన ప్రతి అంశాన్ని పరదేశీలు క్షుణ్ణంగా అడిగి తెలుసుకొని అవురా నేతన్నల నైపుణ్యానికి హ్యాట్సాప్ అంటూ కితాబ్ ఇచ్చారు केको भयो हैन केको भयो यो हाम्रो चाहिँ यो बारेमा हो नि हो यो बारेमा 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 हो यो बारे なるほど。 3000 रुपए आपको देंगे। 3400 आपको देंगे। 2600 आपको देंगे। आपके इस टाइम कितने रुपए मिल रहे हैं? ये 6000 रुपए। 6000 रुपए का दही मात्रा में। हाँ हाँ, 6000 रुपए। आपका पाँच साल के आपका पाँच साल का आपका टैबल लो 6000 रुपए। तब भी एमबी लेते हो? एम 6000 रुपए। एट एक्सेस में आपके द Something. Yeah. Something. Yeah. Something. Yeah. Something. Yeah. So yeah. here you can see a thread is missing. Yeah. So they will check for quality like this, and then whatever has some thread missing or something, they will discard it or they will set it. I am a point yeah. so yeah. Here also they are yeah. identifying something. Yeah.

You. Well, the the defects are so small. Yes, it's just yes. amazing. Yes. It's a lot of detail. It's very, very, very you.

ब्रिटिश हाई कमिश्नर ऑफ द यूनाइटेड बिग बॉर्डर ब्रिटिश हाई कमिश्नर लिंडी कैमरन ब्रिटिश डिप्टी कमिश्नर गैरेट वाइन ओवेला वेंट पॉलिटिकल इकोनॉमी एडवाइजर नल्ली रघुरामन ट्रांसपोर्ट एंड प्रोटोकॉल ऑफिसर काजा मैनुद्दीन उन्नारु వీరితో పాటు తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ చేనేత జౌళిశాఖ సహాయ సంచాలకులు ఉదయ్ కుమార్ తహసీల్దార్ షేక్ మహబూబ్ సుబాని వ్యవసాయ ప్రతినిధులు గుత్తికొండ ధనుంజయరావు పొట్లబర్తిని లక్ష్మణరావు కారంపూడి అంకమరావు రావు తదితరులు పాల్గొన్నారు and thinking about how it is we can preserve them at some of these wonderful traditional skills. It's my first visit to Andhra Pradesh and I'm delighted to be here. Thank you. How do you feel about so I was really un excited to understand how you can tell a Mangal Sari by, by the temple border. To understand that you can see from the border from the incredible detail that goes into it that it's a product from here in this in this area. Thank you. Thank you. Uh, ప్రతి ఒక్క మగ్గాన్ని వారు చూశారు చూసి మగ్గం యొక్క నాణ్యతను దానికి తయారు చేసిన మన వ్యూవర్స్ని అప్రిషియేట్ చేశారు బాగా ఈ మగ్గం యొక్క నాణ్యత బాగా ఉంది మా చీరలు నేసే విధానం కూడా బాగా ఉంది ఈ షెడ్డు ఆటో నగర్లో పెట్టినందుకు మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తనయులు శ్రీ నారా లోకేష్ గారు హానబుల్ మినిస్పల్ హెచ్ఆర్డి వారు ఎంతో వెచ్చించి ఇది ప్రయాసంతో కూర్చి షెడ్ నిర్మించి మన చేనేత కార్మికుల యొక్క సంక్షేమం కొరకు ఈ ఎంతో ఎన్నో మంచి పథకాలను తీసుకొచ్చి వాళ్ళ సంక్షేమమే జయంగా మన మంగళగిరిని అభివృద్ధి చేయాలని మన మంగళ యొక్క వ్యూర్సు సంక్షేమం దృష్టితో పెట్టుకొని ఈ వివర్శలను నిర్మించడం జరిగింది దీనిలో చాలా వరకు మనకు టాటా కంపెనీ నుంచి కూడా వాళ్ళు ప్రొడక్ట్స్ తీసుకొచ్చి మన ఇక్కడ నుంచి ప్రొడక్ట్స్ తీసుకెళ్ళిపోయి వాళ్ళు అక్కడ మార్కెట్ చేయడం జరుగుతుంది దీనిలో ఓఎన్డిసి చేయించాము ఈ జమ్ మార్కెటింగ్ చేయించాము మనం ఇదే విధంగా మనకి ఈరోజు బ్రిటిష్ హై కమిషనర్ లిండా కెమెరెన్ మేడం గారు వచ్చారు వారి హస్బెండ్ రినాల్డ్స్ సార్ కూడా వచ్చారు దీనికి సంబంధించి మన సబ్ కలెక్టర్ మేడం కూడా వచ్చారు సంజన సంజనా సిన్హా సింహ గారు కూడా వచ్చారు విజిట్ చేశారు మనకి పలువురు రాజకీయ నాయకులు మన ధనుంజయ్ గారు మన వ్యూవర్స్ లక్ష్మీ వ్యూవర్స్ హరీస్ వారు మన వ్యూవర్స్ సంబంధించిన నాయకులందరూ వ్యూవర్స్ అందరూ దీంట్లో సంతోషకరంగా పాల్గొని వాళ్ళ యొక్క విజిట్ని దిగ్విజయంగా కంప్లీట్ చేశారు కాబట్టి మనం వాళ్ళ దీని యొక్క ధ్యేయం ఏంటంటే వ్యూవర్స్కి మజూరీ పెరగాలి బాగా వాళ్ళ జీవితాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతోనే మనకు ఇటువంటి అంబాసిడర్స్ మనకు రావడం జరుగుతుంది కాబట్టి మనం మన గవర్నమెంటు మన ఖచ్చితంగా ఆ సంక్షేమ పథకాలను అమలు చేస్తారు మనకి అన్ని ఏవైతే ఉన్నాయో వీవర్స్ సంబంధించిన స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేసి వ్యూవర్శకు పురో పురోగతి తోడ్పడతామని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను ఏడి హ్యాండ్లమ్స్ ఉదయ్ కుమార్ నా పేరు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి నమస్కారం ఈరోజు మంగళగిరి నగర్లోని మరి లోకేష్ గారు చేనేత కార్మికుల కోసం వారి జీవన ప్రమాణాలు పెరిగేందుకు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థలను బ్రిటిష్ హై కమిషనర్ వారు మరి సందర్శించారు ఇక్కడ తయారవుతున్నటువంటి శారీసు ఆ పని విధానాన్ని కార్మికులు చేస్తున్నటువంటి పని విధానాన్ని వాళ్ళు పరిశీలించారు చాలా సంతోషపడ్డారు ముఖ్యంగా నారా లోకేష్ గారు చేనేత పరిశ్రమ కోసం చేనేత కార్మికుల కోసం మరి ఆయన అడుగులు వేస్తున్నటువంటి తీరుని వారు ప్రశంసించారు ఇక్కడ చేనేత రంగాన్ని కాపాడేందుకు మరి ఈ మంగళగిరి ప్రసిద్ధి చెందినటువంటి చేనేతను ముఖ్యంగా కాపాడేందుకు మరి నారా లోకేష్ గారు చేస్తున్న కృషిని వారు అభినందించారు ఇక్కడ తయారవుతున్నటువంటి వస్త్రాలు చాలా నైపుణ్యంగా ఉన్నాయి మరి ఈ విధానం మాకు చాలా నచ్చిందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది చాలా సంతోషం మరి ఈరోజు వారు ఇక్కడికి వచ్చి ఇచ్చేసి మరి ఈ వివర్శలను సందర్శించడం మా కమిటీ వారందరూ కూడా మరి పొట్లాబ లక్ష్మణరావు గారు నేను అట్లాగే అంకమరావు గారు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా మరి ఇందులో పాల్గొనడం జరిగింది అలాగే డిప్యూటీ కలెక్టర్ గారు కూడా సజ్జన సిన్హా గారు ఇక్కడికి ఇచ్చేశారు వారందరికీ కూడా మా వ్యవర్శాల తరఫున కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా తొలుత బ్రిటిష్ హై కమిషనర్ టు ఇండియా లిండి కామెరాన్ బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ టు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గారెత్ వైన్ ఓవెన్ దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని సందర్శించారు వీరికి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటి ఆలయ మర్యాదలతో సాదర స్వాగతం పలికారు దిగువ సన్నిధిలోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు ఎగువ సన్నిధిలో శ్రీ పానకాల నరసింహస్వామి వారులను దర్శించుకున్నారు పురాతనమైన ఈ దేవాలయాన్ని దర్శించుకున్న వారు ఈ క్షేత్ర మహత్యాన్ని తెలుసుకునేందుకు ఆసక్తి కనబరిచారు అలాగే దిగువ సన్నిధిలో ఫోటోలు కూడా దిగి మధురమైన జ్ఞాపకాలను పదిలం చేసుకున్నారు వీరి వెంట తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ మంగళగిరి తహసీల్దార్ షేక్ మహబూబ్ సుబానీ టౌన్ సిఐ డి వినోద్ కుమార్ తదితరులు ఉన్నారు No, I did that